అండి, ఎంఎస్ఆర్ఆర్ ఆగ్రోస్ వినుకొండ వారి కొత్తగా యాంగ్లర్స్ తయారు చేసి పెడుతున్నాం. కొంతమంది రైతులు రాళ్ళు సరిగా లేవు, సిమెంటు పోల్స్ నాణ్యత లేవు, రీసైక్లింగ్గా మళ్ళీ మనం వాడుకునే విధంగా కావాలని అడుగుతున్నారు. దాని పర్పస్ ఇవి ఒక 280 anglers order, 2x2 6 mm. ఇది ఒక పోల్ వచ్చేసి 8 ఫీట్ అయితే 7 kg, 9 feet అయితే 8 kg, 7 feet అయితే 7 kg అలా వస్తున్నాయి. ఇవి వచ్చేసి దీనికి నాణ్యతగానే అది 2 mm వస్తుంది. 2 into 2 అంటారు దీన్ని. యాంగ్లర్లు బెజ్జాలు వేసి కింద గ్రిప్ కోసం వెల్డింగ్లో వేసి చేసి ఇవ్వటం జరుగుతుంది. ఓకే, కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఆర్డర్ చెప్పవచ్చు. ఈ కింద గ్రిప్ కోసం ఇది కాంక్రీట్లో అడుగున్నర గుంత తీసి గుంతలో 2 అడుగులు కూడా తీసుకోవచ్చు. ఆ గుంతలో కాంక్రీట్ 2 బొచ్చులు పోస్తే చాలు, స్టాండర్డ్గా లైఫ్ ఉంటుంది. 20 సంవత్సరాలు దీన్ని కదిలించే పని ఉండదు. తర్వాత మనకు అవసరమైనప్పుడు తీసేసి దీన్ని సగం రేటుకు అమ్ముకోవచ్చు దీన్ని అవసరమైతే. అలా మనం తయారు చేయటం జరుగుతుంది. ఎంఎస్ఆర్ఆర్ ఆగ్రోస్ వారికి ఆర్డర్ కావాలంటే ఫోన్ చేయొచ్చు. Phone number 9849481170.